అమర జవాన్లు మన కోసం అక్కడ మంచు కొండల్లో తృణప్రాయంగా ప్రాణం విడుస్తున్నారు. అలాంటి అమర జవాన్లు, అమరవీరులు కూడా ఈరోజు మనం అందరం జ్ఞాపకం చేసుకోవాలి. ఎందుకంటే వాళ్ళు అక్కడ కాపలా కాస్తున్నారు కాబట్టి, వాళ్ళు అక్కడ పహరా కాస్తున్నారు కాబట్టి మనం ఈ రోజున ఇక్కడ ఈ స్వేచ్ఛావాయువుల స్వతంత్రతను మనం అన్వయించగలుగుతున్నాం. అలాగే మన పోలీసు వారు కూడా ఉన్నారు. ఆ పోలీసు వారు కూడా తమ విధి నిర్వహణలో ప్రాణాలు కూడా కోల్పోవడం జరుగుతుంది. మన హక్కుల కోసం, మన బాధ్యతల కోసం వాళ్ళందరూ కూడా వాళ్ళ ప్రాణాలను కూడా తృణప్రాయంగా ప్రయత్నిస్తూ ఈ స్వేచ్ఛావాణి భారతావని కోసం వాళ్ళందరూ కూడా వారి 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 విధుల్లో సమగ్రంగా నిర్వహిస్తున్నారు. కాబట్టి ఈ రోజున మనం ఇక్కడ ఎలాగ ఉండగలుగుతాం. మన దేశంతో పాటు పాకిస్తాన్, బంగ్లాదేశ్ చుట్టుపక్కల దేశాలు కూడా స్వతంత్రాలు వచ్చినాయి. కానీ అక్కడ ఏం జరుగుతుంది, ఇక్కడ భారతదేశంలో ఏం జరుగుతుంది మీ అందరికీ తెలుసు. కాబట్టి ఆనాటి మహనీయుల ఆశయ సాధన కోసం మీరందరూ కూడా పునరంకితం కావాలని మరొకసారి మీ అందరికీ విన్నవించుకుంటూ.